భగవంతుని సన్నిధిలో అడుగుతున్నా నిర్భయంగా త్రికరణ శుద్ధిగా దేవుడి మీద ప్రమాణం చేసి నిజం చెప్పు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం నీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా అబ్బాయిని పెళ్లి చేసుకోవటం నీకు ఏంటి సిగ్గుపడుతున్నావా ఇలా చూడు సంప్రదాయ ప్రకారం నువ్వు నోరు తెరిచి ఇష్టమేనని చెబితేనే ఈ పెళ్లి జరుగుతుంది తలెత్తి చూడమ్మా అయితే పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టం లేదా నేను ఇంకొకరిని ప్రేమించానండి చిన్న చిన్నపిల్లండి ఏదో తెలియక మాట్లాడింది తమరి పెళ్లి జరిపిస్తే అన్ని సర్దుకుపోతాయి తల్లా చూసావా మన ఇద్దరం ప్రేమించడానికి పెళ్లి చేసుకోలేకపోయాం ఊరి పెద్దనే ఎదిరించలేకపోయాం అందుకే నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది సావు గురించి నేను బాధపడ్డం లేదండి ఎంతో మంది ప్రేమికులు చచ్చిపోతున్నారు మనిద్దరం ప్రేమించిన వాళ్ళతో కలిసి జీవించలేకపోయినా చావడానికి కూడా నోచుకోలేకపోయిన చూసారా నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా నా యావదాస్తిలో సగభాగం ఈ గుడికి రాసిస్తున్నా నా గుమస్తా కూతురికి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న వాడికి పట్టిన గతి ఇక మీద ఈ ఊళ్ళో ఎవరికీ పట్టకూడదు వాళ్ల జ్ఞాపకార్థంగా వాళ్ళు దూకు చనిపోయిన బావిని ఈ రోజు నుంచి మూసేయండి ఇక మీద ఈ ఊళ్ళో ఎవరికి పెళ్లి జరిగినా సరే వాళ్ళు లేని వాళ్ళు కావచ్చు ఉన్నవాళ్ళు కావచ్చు ఈ భగవంతుని సన్నిధిలో చేసుకోబోయే వాళ్ళ ఇస్తాయిస్తాలు తెలుసుకుని ఆ దేవుడి మీద ప్రమాణం చేసిన తర్వాతే పెళ్లి జరగాలి అలా జరిగే పెళ్లికి తాళినిచ్చి సారినిచ్చి నా కుటుంబం జరిపిస్తుంది నా తదనంతరం నా వారసులు కూడా ఇదే విధంగా ఈ ఊళ్ళో ప్రతి పెళ్లి జరిపించాలని నా ఆశ ఆశిగడితే అన్ని అవే సర్దుకుపోతాయండి మీరు పెళ్లి జరిపించండి మా వంశ పారంపర్యంగా వస్తున్న సాంప్రదాయాన్ని ఇప్పుడు మార్చలేను ఈ ఊళ్ళో జరిగే ప్రతి వివాహానికి కండవాళ్ళ అంగీకారం కన్నా చేసుకోబోయే వాళ్ళ అంగీకారమే ముఖ్యం ఇష్టం లేని ఏ వివాహం ఈ ఊళ్ళో జరగకూడదు అటువంటి వివాహాన్ని ఏనాటికి నా వంశీకులు చెయ్యరు ఈ ఊరి కట్టుబాటు ఏమిటో మీకు తెలుసు కదా మీ అమ్మాయి మనసారా ఎవరిని ఇష్టపడుతుందో అతనికే ఇచ్చి తనకు వివాహం చేయాలి అది మీరు ఇంకెవరికైనా ఇచ్చి వివాహం చేస్తే మీ కుటుంబానికి ఈ ఊళ్ళో స్థానం ఉండదు మీ జీవితం కన్నా మీ పిల్లల జీవితమే ముఖ్యం మనసుకిష్టం లేని వివాహం చేసుకుని వాళ్ళు బావిలో దూకి చావటం కంటే వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేయటానికి మీరు ఆ తాళి దాన్ని బావిలో పడేయటమే మా ఊరు అలవాటు రై బావిని తెరవండి రా ఏమైంది అది ఆడవాళ్ళ ధైర్యంగా పాముకి పాలు పోస్తుంటే మగాళ్ళు అయ్యుండి అమ్మో అయ్యో అమ్మగారు చెరు

నా చె తాకి మాట్లాడేంత పొగరొచ్చిందా ఏటా చూస్తునిచ్చున్నారు ఆ పావు చమ్మ నానా దేవుడా కాపాడు స్వామి సుబ్రహ్మణ్యవామి పుట్ట గుడి లాంటిది దేనిపోయి పోయి చంపని చెప్పానుగా చెప్పింది చెయ్యి పాట బ్రహ్మాండంగా ఉంది కానీ అది అలా ఉంచు ఆ ఉట్టి కొట్టడం చేతగాక మన ఊరి కుర్రాలంతా అల్లాడుతున్నారు అది ఎవరు కొడతారు దానికి ఒక దారి చెప్పు నాకే అవమానంగా ఉంది నరసిమ ఆ ఉట్టి నువ్వు కొడతావా నన్ను కొట్టమంట నేనే కొడతాను జాగ్రత్త ఇంటి పారేస్తాను బాడవా ఏంటన్నయ్య నరసింహ ఏం తప్పు చేశాడు ఇలా చూడు అసలు వీడు ఎవరిని అడిగి చేసే పని పెట్టి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు అడుగు అవును పెద్ద పని కలెక్టర్ పని రాత్రి బగలు మెకానిక్ షాప్ లో కష్టపడే పని ఏ అన్నయ్య ఎంత పెద్ద చదువు చదివాడు బీకామ్ చదివి ఇంజనీర్ న్యాయంగా కాంట్రాక్ట్ తీసుకుని కదా చేయాలి అయ్యో బాబాయ్ అది బీకామ్ కాదు బీఈ ఇంజనీరింగ్ అదే కదా నేను అంది అంత పెద్ద చదువు చదివి మన కుటుంబంలో పుట్టి ఆ పనే తమ్ముడు నా బిడ్డ సంపాదించి తీసుకొస్తే నేను కాలు మీద కాలు వేసుకొని సుఖపడాలనుకుంటున్నానా వాడు ఇక్కడ ఉంటే ఏమైనా ఊరికే ఉంటాడా అడ్డమైన మూకతో తిరుగుతూ ఉంటాడు అందరితో గొడవలు పెట్టుకుంటాడు కొట్లాడి కేసులో ఇరుక్కుంటాడు అందుకే వాడిని ఎంత దూరం పంపింది ఎంత కష్టమైన పనిలో వాడిని ఎందుకు చేర్చానంట రేపు నేను ఇచ్చేది ఎంతైనా కావచ్చు దాన్ని వాడు చివరి దాకా కాపాడుకోవాలి అందుకు వాడు కష్టపడితేనే దాని విలువ తెలుస్తుంది అందుకే కూడా నాకు కొడుకులు ఏం చేసి ఇంత అడుగుతున్నా నోరు తెలిసి మాట్లాడుతున్నాడు చూడు పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చిన్నవాళ్ళు మాట్లాడడం మంచిది కాదు కదా బాబాయ్ కరెక్ట్ నర్సమా ఏంటి కరెక్ట్ కరెక్ట్ చూడు